నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అనేది. ముఖ్యంగా తెలంగాణలో మరో ఉప ఎన్నిక రాబోతుంది. ఎందుకంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి మాగంటి గోపీనాథ్ ఇటీవల మరణించడం జరిగింది. సో ఆ సీటు గురించి చాలా మంది ఆశావాళ్ళైతే మాకొస్తుంది మాకొస్తుంది అనేటువంటి ఉత్సాహంతో ఉన్నారు. మరి ఎవరికి వస్తుంది? కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికి వస్తుంది? బీఆర్ఎస్ నుంచి ఎవరికి వస్తుంది? బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఎవరికి వస్తుందని కూడా ఉత్కంఠగా ఒక ఆశ వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి చూద్దాం. జూబ్లీ హిల్స్ పై సర్వే, అభ్యర్థి ఎంపిక కోసం ఏఐసిసి టీమ్ స్టడీ, ఆశావాహుల పేర్ల ఆధారంగా ఫీడ్బ్యాక్ సేకరణ, మైనార్టీ యాదవులపై వైపే మొగ్గు, గెలిస్తే మంత్రి సీటు పక్క, ఉత్కంఠగా మారిన ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ పై కాంగ్రెస్ పార్టీ సర్వే చేస్తున్నది. 3.87 లక్షల ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో అభ్యర్థి ఎంపిక కోసం స్టడీ చేస్తున్నది. ఏఐసిసి ఆధ్వర్యంలోని టీమ్స్ నియోజకవర్గాన్ని ఫిల్టర్ చేస్తున్నాయి. గత వారమే హైదరాబాద్ కు వచ్చిన టీమ్స్ పూర్తి స్థాయిలో పరిశీలించినట్లు విశ్వసనీయ సమాచారం అయితే ఉందని కూడా ఇక్కడ అంటే చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక కాంగ్రెస్ పార్టీపై పబ్లిక్ పల్స్ ఎలా ఉన్నాయి? అభ్యర్థి వారిగా ఏ మేరకు మైలేజ్ ఉన్నది? ఎవరిని రంగంలోకి దించితే బాగుంటుంది? ఎంఐఎం మద్దతుతో అభ్యర్థిని నిలబెడితే ఎలా ఉంటుంది? ఎంఐఎం పొత్తు లేకుండా క్యాండిడేట్ రేసులో ఉంటే రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ఏ వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నాయి? వాళ్ళు కాంగ్రెస్ ను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారని తదితర అంశాలపై ఏఐసిసి టీం సర్వే చేసినట్టు తెలిసింది. ఇప్పటికే ప్రాథమిక రిపోర్టు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు ఏఐసిసి కార్యాలయం ఢిల్లీ అగ్ర నేతలకు ఇచ్చినట్టు తెలిసింది. మరో దఫా కూడా సర్వే నిర్వహించే ఛాన్స్ ఉన్నదని ఏఐసిసి సభ్యుడు ఒకరు తెలిపారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లోనూ ఏఐసిసి సర్వేల ఆధారంగా క్యాండిడేట్లకు టికెట్లు, ఆ తర్వాత రిజల్ట్స్ వచ్చాయని కూడా ఆయన వివరించారు. ఇక ఆశావాహులు మరికొందరు, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో టికెట్ కోసం ట్రై చేస్తున్నట్టు తెలిసింది. దీంతో పాటు పీజేఆర్ కూతురు విజయారెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డిలు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగానైతే మనకైతే అర్థమవుతుంది. అదేవిధంగా మేయర్ గా పనిచేసిన అనుభవంతో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంతో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని కూడా బొంతు రామ్మోహన్ భావిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక పీజేఆర్ చరిష్మా లాంగ్ టర్మ్ లో కార్పొరేట్ గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. ఎంఐఎం మద్దతు ఇస్తే ఈజీ. ఉప ఎన్నికల్లోనూ ఎంఐఎం కాంగ్రెస్ కు మద్దతుగా నిలిస్తే గెలుపు ఈజీగా మారే ఛాన్స్ అయితే ఉన్నది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎంఐఎం కాంగ్రెస్ తో ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నది. జిహెచ్ఎంసీ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంఐఎం కు మద్దతు ఇచ్చింది. దీనిపైన కూడా మొత్తం అయితే ఒక ఉత్కంఠ వాతావరణం అయితే జూబ్లీ హిల్స్ కు సంబంధించి అయితే నెలకొన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు గతంలో కూడా హైదరాబాద్ మేయర్ గా పనిచేసినటువంటి, అంటే బీఆర్ఎస్ హయాంలో మేయర్ గా పనిచేసినటువంటి బొంతు రామ్మోహన్ ఉన్నారు. ఇటీవలనే అంటే గతంలో కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేరారు, క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా పీజేఆర్ సంబంధించి ఆమె మరి వాళ్ళ చరిష్మా ఎలా ఉండబోతుంది, గతంలో కూడా చాలా టర్మ్లో కార్పొరేట్ గా పనిచేస్తారనేటువంటి ఉద్దేశంతో కూడా మరి పోటాపోటీగానైతే నాకంటే నాకు వస్తుంది అనేటువంటి ఒక చర్చనైతే కాంగ్రెస్ పార్టీలో జరుగుతా ఉన్నది. అదేవిధంగా ఎంఐఎం కూడా తప్పనిసరిగా మాకు సపోర్ట్ ఇస్తే కూడా కాంగ్రెస్ కూడా బయటపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి తోడు కూడా బీఆర్ఎస్ కూడా తన యొక్క శైలిలో కూడా ఎవరిని అభ్యర్థిగా ప్రకటించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా ముమ్మరటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. సో మొత్తానికి ఈ యొక్క ఉప ఎన్నికకు సంబంధించి తప్పకుండా ఎవరు గెలుస్తారనేటువంటి ఉత్కంఠ కూడా జూబ్లీ హిల్స్ ప్రజలకే మరి వాళ్ళ మీదనే ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ నిర్ణయమే తుది నిర్ణయంగా అయితే భావించవచ్చు. ఇప్పుడు కనుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు నచ్చితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. లేదు మళ్ళా కూడా కొంచెం మార్పు రావాలంటే కూడా ప్రజలు బీఆర్ఎస్ కు లేదా బీజేపీకి పట్టం కట్టినటువంటి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. సో చూద్దాం మరి జూబ్లీ హిల్స్ ప్రజల యొక్క నాడి ఎట్లా ఉంటుంది, రానున్న రోజుల్లో మరి జూబ్లీ హిల్స్ లో ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారని కూడా మరింతగా మళ్ళీ తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు praja nadi news తరపున అయితే ఇది అప్డేట్. మరింత మంచి కంటెంట్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.